పై పైన లాగుతున్నట్టున్నాడు.
వాళ్ళైతే కులబడి చేస్తారు మొత్తం. ఫ్రెండ్స్ అవి కనపడే నారు ఇంక వస్తాయి అనమాట. రేపు మనం పై పై వచ్చినాయి పీకుతున్నాం, అవి అట్టు ఉంటే మళ్ళీ వస్తాయి. ఫ్రెండ్స్ పై పైన కనపడి అని లాగుతున్నారు మనోళ్ళు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మళ్ళీ మనం పుట్టకొక్కులు వేటకు వచ్చాము. ఇటు సైడ్ మనోళ్ళు పుట్టలు ఉంటే తిరుగుతున్నారు. అక్కడ ఒక చాట ఉందంట, వెళ్దాము. అక్కడ ఏమన్నా ఉంటే కనుక తవ్వుదాం. ఇప్పుడు మనకి ఎన్ని తవ్వుతాం ఎన్ని చూపిస్తాను, ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు ఏమైనా చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ కూడా ఉండాలి. అలాగే చాలా దూరం నుంచి వచ్చాము మనం, ఇప్పుడు వెళ్దాము. ఆల్రెడీ కొన్ని లాగారు మనోళ్ళు. ఇవ్వండి ఇవే నాటు mashums. మామూలు ఎదురేదో కింద నుంచి సన్నగుండే కదా ఫ్రెండ్స్. ఇవ్వండి
మొత్తం చివరి తొలగిస్తాను. కాలు పక్కన తొక్కేసినట్టు ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇగండి తవ్వినవి
పాడుకుని బాడీ మొత్తం
బారుకున్నాయా? మామూలు కుడతలేరు. రెండే బావా,
బాడుకున్నా బాబు, బాడుకున్నా
ఇంకెక్కడ ఉండేరా?
తెలుగు చేస్తున్నారు కనపడుతుంది.
బాగా వస్తే వస్తాయా? ఫ్రెండ్స్ ఇగోండి కనపడతలేదు మనకి. ఇంకా కొద్దిగా లావు అయితే బాగుండేది. ఇక్కడ ఏంటంటే ఈ అందరూ చూస్తున్నారు, చాలామందికి పోటీ అయిపోయింది చూడండి, ఇరిగిపోయింది. ఇప్పుడు మనం పేకపోతే రేపు ఎవరైనా ఇంకోసేపు ఉండి ఎవరో ఒకరు వచ్చి పీకేస్తారని పీకేయటమే.
మొత్తం మొత్తం
చాలా బాగుండేరా తేగలాగా
ఎక్కడ ఇక్కడ ఇక్కడ లేక వెనకుంది ఇదో ఇది ఇలాగే చూడు కనీసం కనపడుతుంది. ఇదో లేదు అందట్లో
ఉండియా బాగా పట్టుకు తూకుతున్నారు. ఫ్రెండ్స్ ఇగండి ఏ చెట్టు కాడ ఉండి,
పులిగడ్డ
ఏ చెట్టు కాడ రెండు మూడు ఉండి అటు కాడ ఉండి బా. ఫ్రెండ్స్ ఇది పెద్ద పుట్ట, కాకపోతే ఇంక రేపు ఆగితే కారణం వచ్చి ఇంకా చాలా. కాకపోతే ఇటుకే
లాగుంటాయి, లాగుంటాయి.
ఇంకా రేపు వస్తాయి బా మళ్ళీనా?
ఓకే.
ఆ గుడి కింద చూసి
ఇదిగోండి ఫ్రెండ్స్, అయ్యి అట్ట పుట్టల్లో ఉంటాయి, కింద నుంచి వస్తాయి.
రెండు రోజులు అయితే ఏమో
అట్టు పెట్టాల్సిందిరా.
కిందకి వేసేవాడు బాబు, పలకరించుతూ బాబు ఎట్టి పెడుతుంది. ఇది మా తాత కూర్చుంది కదా.
కూడట బాగా
గూడు పగల కొట్టవారా.
ఇదిగో
ఇదిగోండి ఫ్రెండ్స్ ఇవి.
ఇదిగో
కానీ రేపు ఆగితే పెద్ద పెద్ద అయ్యాయి కానీ
పొట్ల చూడరా, ఇగో లోన గూడు, ఇగో గూడు అట్లా ఆగురా ఆగమా.
ఇదిగో
ఇలా ఉంటేనే వచ్చింది ఫ్రెండ్స్.
ఇగో
చీది ఆగడ్డొస్తుందిరా ఫ్రెండ్స్. అయిపోండి, లోపల అలా ఉంటుంది. ఇక లోపల గూడు అట్ల నుంచి వస్తాయి నాటు. ఇంకా గూడు చాపోతే అట్లా వస్తానే ఉంటాయి ఫ్రెండ్స్ అయ్యి.
గాయకుడు ఎందుకు జాచి పెట్టుకున్నావు చేతులు?
రేపు వచ్చేదో అందుకే అన్నాడు, కింద నుండి వచ్చే వదిలేంత.
అటుండే బాబు, ఏ చెట్టు అటేపా అటేపు ఉండే అటు అటుండేరా
ఇటు ఈరా ఎక్కడ కోటి ఎక్కడ రెడీ?
ఏం చేస్తాడు వాడు? అన్ని ఏం ఎవరు
తవ్వుతున్నాడు ఫ్రెండ్స్. అయిగోండి మన అన్న నుంచి పీకినాయి అన్నీ అక్కడ ఉండి, ఇంక మనోడు అటు పీకుతున్నాడు.
ఇంకెన్నరా
దోమలు అయితే మామూలు కొడతలేదు ఫ్రెండ్స్ ఇక్కడ.
పొట్టలేదు పొట్టలు
ఇదిగోరా రీ ఉండ్రు గూడు. ఇదిగోండి ఫ్రెండ్స్, గూడులో నుంచి ఎట్ట కాబడుతున్నాయో.
ఇది పైన ఉంది.
లాగు అటు వెళ్ళి ఇటు పక్కన రేపటి ఇంక వస్తాయిరా.
ఏం చేద్దాం అంటాడు వాడు? చేత్తో పై పైన లాగి వెళ్ళిపోతున్నట్టు. అది పై పైన లాగుతున్నట్టున్నాడు.
వాళ్ళైతే కులబడి చేస్తారు మొత్తం ఫ్రెండ్స్. అవి కనపడే నారు ఇంక వస్తాయి అనమాట. రేపు మనం పై పై వచ్చినాయి పీకుతున్నాం, అవి అట్టు ఉంటే మళ్ళీ వస్తాయి.
తవ్వేటట్టయితే వరుసగా పొట్ట మొత్తం అసలు గులకలు ఇచ్చి తోవాలి. సగం తవ్వి సగం ఆపేయాలని చిరాకు. ఆడేమో చేతులు అవుతున్నాడు, ఇదేమో మధ్యలో పడుతున్నాను.
ఇంకటి ఉండియా
సాగేస్తున్నా.
ఇవన్నీ మళ్ళీ రేపు వస్తాయి కదా బావా. వేరే పొలుకు కావాలి ఇటు రెండు. ఇంకా ఉండే గారు ఇక్కడ పీకకుండా వెళ్ళిపోయావా? ఇంకా తొక్కేస్తున్నారు ఇక్కడ ఉండే బావా. ఫ్రెండ్స్ పై పైన కనపడి అన్నీ లాగుతున్నారు మనోళ్ళు. ఇవి ఇంకా రేపు కూడా వస్తాయి, రేపు ఎల్లుండి సైజులు అయిపోతాయి. ఏంటంటే ఏ పుట్టలో చూసిన వాళ్ళు చూస్తున్నారు, అందుకనే లాగేస్తారని మన వాళ్ళు లాగేసుకుంటున్నారు. బార చివరి దాకా పడిద్ది బావా. ఇదిగోండి ఫ్రెండ్స్, అయ్యి ఈ చిన్నగా ఉండటం కాపాడినా కాపాడతలేదు ఫ్రెండ్స్, బాగా పెద్దగా వచ్చినాయి అనుకో లావు గుడిపులు అయితే మొత్తం కనపడతాయి తెల్లగా. ఆ బారు నుంచి ఈ బారు ఆ చివరి దాకా ఉంటే ఏమి లేకనా అడొకటి అడొకటి
ఇటు నుంచి ఇటు వెనక్కి
అక్కడ ఉండేరు ఇంకా చాలానా తీపోతుంది, పొలుగుండాలి. కళ్ళలో పొడుచుకుంటారు నీతాకులు.
దాచిపెట్టుకున్నాడు. ఇక
రే తగిలిపోతున్నాయిరా, పై పై నీ వచ్చి నీ పీకరా.
ఇక ఇక తలకలు పోయినాయి, దాచిపెట్టుకున్నాడు వాడు. ఇక లేపుగా ఇక
ఒక్కడు వస్తాగా
మనం ఏంటి కదా ఉంది పేకాట ఆడుకుంటారు లోనే బయట.
ఫ్రెండ్స్. ఇగో సైజులు అయితే కమ్మ కనపడి మరీ సన్నాలు రా.
ఇగో దాచి పెట్టుకున్నా బాబు, దాచి పెట్టుకున్నాడు చూడు. నీ ప్రాణం వస్తలేదు తెలుసు. ఎరా పై పైన లాగుతామా లేకపోతే పొట్ట తోకుంటూ వెళ్దామా? తిరిగేసేద్దామా? అదపా కొడే అటు కింద ఉంది వద్దాం పడే బొట్టలు వేసిపోతే పా. కింద ఉండి వస్తుంటే నువ్వు ఇగో ఎన్ని వస్తున్నాయి కింద? బా రెండు కనపడ్డాయి చూడు, ఎన్నో ఇగో
అటు ఇటు ఫ్రెండ్స్ అయిగోండి మనోళ్ళు చాలా పీకారు, ఇంకా ఉండి అంటే తవ్వుతారంట చూద్దాం. ఈ రేపు ఎల్లుండికి అయితే మంచి సైజులు అయ్యాయి కానీ ఈ ఇంక వేరే వాళ్ళు చూశారుగా, ఈ ఈ కూడా ఉండవని
ఒరే కొడి ఇగో ఇవన్నీ ఇగో
మీరు ఏం చేస్తున్నాడు?
తవ్వేసేస్తున్నాం మనం,
కప్పుతున్నాడు ఏంది అరుడు?
ఇగోడు
లేకపోతే ఈ చాలా అయ్యాయి. ఇదిగోండి ఫ్రెండ్స్ మనం ఇందా నుంచి పీకినవి అన్నీ.
జాంతి భలే కప్పుకున్నాడు రేపడు.
అరే అటు నుండి వద్దాం పడరి పడే ఒక వరుస నుండి వచ్చేద్దాం పడరా.
అక్కడ తవ్వేవా అటు అటు అవి అటు వచ్చినాయి.
ఏ మొత్తం వరుసగా వస్తే కింద కొట్టుదిగో
ఏట మూడు వందలు కట్టి నాలుగు వందలు కట్టించుకోవాలి.
ఒకటే ఎక్కడ
ఒకట
ఇగో ఇది ఇంకా తక్కువ.
బయలుదామన్నా నువ్వు ఆడికి వెళ్ళిపోతా చెట్టు కాడికి.
అక్కడ నుండి ఆ చివరి వరకు ఇట్లా తెల్ల పూసేసి
ఈ పుట్ట ఉందా? ఈ పుట్ట ఇది ఖాళీ ఉండేది కాదు. ఇప్పుడు అక్కడ అట్ట వచ్చింది, అట్ట వచ్చేది పుట్ట మొత్తం ఖాళీగా.
రేపైనా వస్తాయి.
వస్తే
ఇదిగాడ ఆ చివ ఆ చివరి చెట్టు కాంచి చెట్టు ఆ చివరి చెట్టు కాంచి ఆ చెట్టు కాడికి వెళ్ళేది బావ. అక్కడ నుండి బాగా అట్ట బారుగా పోయేది ఏట.
ఇప్పటికైనా వెళ్ళిపోతాయి. వాళ్ళు వదిలేస్తే రెండు రోజులు మాత్రం ఇవాళ రేపు వదిలేస్తే
ఎల్లుండి వచ్చినా సరే మామూలుగా మామూలుగా కాపాడు పిచ్చి పిచ్చిగా లేచిపోతాయి. ఎట్ట వదిలేద్దామేగా
ఎక్కడ మొదలేంటి ఇది ఎటుకెళ్తూ ఎక్కడ
ఎట్లా
చెల్లి ఎల్లుండి నేను ఒక్కని వస్తాను బా.
పదేళ్ళు వస్తారు ఫ్రెండ్స్. మా బావ
ఎల్లుండి నేను ఒక్కని వస్తాను ఫ్రెండ్స్, వీళ్ళకి తెలకుండా చూపించారు కానీ నన్ను తోకుంటాకి.
పెట్టలు కాలుతాను మూడు సార్లు భయపడ్డాం.
తోంటారు రే
బాగా ఉండిరా ఇంకా తవలట్టయితేనా?
రా నువ్వు
మా మా బావట
పొట్లో ఉంటున్నాయిరా, ఇంటి కనపట్ల మరి పొట్లో వేస్తుంది పురుగు వేస్తుంది అట్నే అటు నుండి వద్దాం నీకు ఈ పొట్ట పగలలేదు అసలు పూర్తిగా. ఎక్కడ
పాము
అక్కడే మొన్న పులిగంగానే వచ్చి రెండు తలకి వెళ్ళిపోము.
రెండు తలకాయలు పాము బుట్టంటే ఇటీవా
బావ బుట్టటి
ఏంట్లో
అది నువ్వు పులిగి పెట్టినాడే కానీ
పాము తోరా బాబు.
రెండు తలకలు పాము ఉంటాయి.
అదేమో కానీ తోరా చచ్చిపోయా చంపేది.
ఫ్రెండ్స్. ఇక రెండు సార్లు వేరే సార్లు తవ్వినాయి పావు ఈ కాడ ఎటు పోయి పావు.
ఆరు వేలు నారదామని
ఫ్రెండ్స్ ఇవి నేను వచ్చేసరికి లేట్ అయింది, మన వాళ్ళు వేరే చోట పీకారు. అప్పుడు పెద్దవి చిన్నవి పెద్దవి అన్నీ. ఇదిగో మామూలుగా అయితే ఆ సైజు అట్లా వస్తాయి, ఇంకా సైజు అవుతాయి.
అదే ఇటు నుండి మొదలెద్దాం.
కొట్టాడు ఇక అంత నారదామని.
బా ఉండు ఫ్రెండ్స్. ఇగో మనం పొద్దున్నుంచి పీకినాయి పుట్టకొక్కలు. మన వాళ్ళు నేను వచ్చేసరికి కొంచెం పీకారు, ఇప్పుడు ఈ పుట్టల మీద పీకారు. ఇంకా ఉన్నాయి అంటే తవ్వుతున్నారు మన వాళ్ళు. అయ్యే కాదు సైజ్ అయితే ఫ్రెండ్స్ ఈ బుట్టడు అయిపోయాయి. కాకపోతే ఈ ఏడు చాలా తక్కువ పుట్టకొక్కలు దొరకడం.
మీ బాబు గారు ఆయుధం ఫ్రెండ్స్.
ఏం మాట్లాడాలి?
వాళ్ళే సన్నాలు పీక్కొస్తున్నారు అంటే మనం కూడా ఇంకా సన్నాలు పీకేసాం.
మరి ఏం చేద్దాం?
ఇటురా
నువ్వు మరలే బాబాయ్ అటు నుండి
కిందకి వెళ్ళనా ఉండరు, తలకాయ తెలుస్తుంది.
రా. ఒక అంచు పడి రావాలి.
అయ్యే
చూద్దాం.
మొత్తం పుట్ట మొత్తం నాశనం చేసిందన్నమాట. ఎక్కడైతే లేచి అక్కడ లేచింది అక్కడ తీసినాడు కూడా
ఒరే ఎంత కలకపకరా వస్తాయి మళ్ళీ వచ్చిన చోట మనం మీరు కాళ్ళు లాగారా అక్కడ పీకి అదిగో.
విరిగిపోయింది తలకాయ, విరిగింది కానీ
ఒరే పుట్టలో పొడిసేవరా, పుట్టలో పొడిసేవయ్యా.
ఇక లాగిన కాడ లాగిన కాడ వస్తుంది కింద నుండి.
కింద నుంచి పై పైన లాగినా అటు ఉందరా ఏలు కాడ ఇంకోటి ఆడుంది. అందుకని ఇందడే వచ్చినప్పుడు గుర్తుండేదిరా.
చూడు ఇది మళ్ళీ నా వస్తుందిరా,
ఉండి అట్టయితే.
ఇది ఇటు ఉంది నా వస్తుంది కదా.
ఫ్రెండ్స్ వచ్చే వచ్చే కాబట్టి మామూలుగా ఇవ్వాలరా.
ఫ్రెండ్స్ మనకి పుట్ట మొత్తం పగలేదు, ఉన్నంతవరకు పీకాము పై పైన అని కొన్నిసార్లు తీసాం కానీ రావట్లేదు. ఇంకా రేపు రెండు రోజులు ఆగి మళ్ళీ వచ్చి చూద్దామా ఇక్కడ ఏమైనా వస్తాయేమో. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో, మళ్ళీ రేపటి వీడియో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు ఏమైనా చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్. Thank you.
అటు బాగా లేచిందిరా.
అయితే చాలా వచ్చాయి కానీ తప్పదంటున్నారుగా ఫ్రెండ్స్.
తవ్వేసేటట్టయితే బాగా అటు నుండి వరుసగా తవ్వే టైం పట్టింది.
మొత్తం
వెళ్ళిపోతాయి.
పై పైన మొత్తం తవ్వేశారులని వెళ్ళిపోతారు.
కనపడవు అయ్యి, ఎవరు కనపడుతుంది?
మళ్ళీ మనం రెండు రోజులు ఆగద్దాం ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోలు మన ఛానల్లోకి వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. మనకి ఆ బుట్టలో ఉన్న అన్నిటికి రెండు వేల మూడు వందల రూపాయలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఆయిల్ ఖర్చు ఐదు వందలు పోను, మనిషికి ఆరు వందల రూపాయలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో, మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank.